మన వస్త్రధారణ పర్ఫెక్ట్గా ఉండాలి క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు. క్రైస్తవుడు అని అంటే క్రిస్టియానిటీ, క్రీస్తును వెంబడించువాడు అని అర్థం. క్రీస్తు గౌనేసుకున్నాడని చెప్పేసి అందరూ రోడ్డంతా ఊడవలసిన పనిలే ఆ రోజుల్లో అయ్యే వస్త్రాలు. ఈ రోజుల్లో వస్త్ర వస్త్రధారణ మారింది. వస్త్రధారణ నాగరికత పెరిగింది కాబట్టి నాగరికతలో చాలామంది వస్త్రాలు ఒళ్ళు కప్పుకోవడం మానేసి విప్పుకొని తిరుగుతున్నారు. Fashion, modelling. అంత ముందల మనం చిన్నపిల్లలప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బారు జాకెట్ ఉండేది ఆడపిల్లలకి. బారు జాకెట్ ఒక లంగా అంతే. ఎస్ఆర్నో అప్పట్లో ఆడపిల్లలకి ఏముండేదమ్మా? ఒకటే బారు జాకెట్, కింద లంగా. ఇప్పుడు వచ్చిన ఆడపిల్లలకి ఏముంది అంటే జాకెట్ వరకు పైన ఉంటుంది, కింద వరకు లంగా ఉంటుంది, పైన ఒక చున్నీ ఉంటుంది, ఇట్లా ఏలాడేసుకుంటారు. ఏంటంటే ఫ్యాషన్. చూసారా మీరు? పైన వరకే ఉంటుంది బ్లౌజెస్, ఇక్కడి నుంచి పైకి ఉంటుంది, కిందంతా ఓపెన్ ఉంటుంది, కింద నుంచి లంగా ఉంటుంది, పైన ఒక చున్నీ వేస్తారు, ఇక్కడి నుంచి కిందకి వేస్తారు, అది ఓని అంట. నీ ఓని తగలయ్యా, ఇదే ఫ్యాషన్ అర్థం కావట్లా. ఆ రోడ్డు మీదకి పోయేది వాడెవడన్నా కిడ్నాప్ వ్యాన్లోకి లాక్కొని పోతే అమ్మాయి చాలా పవిత్రురాలు అయ్యా, అమ్మాయి మంచి ఆత్మీయురాలు, అలాంటి అమ్మాయిని అట్ట తీసుకెళ్ళాడు, పనికి మళ్ళిందని ఆ పిల్లగా వాడిని రెచ్చగొట్టింది. ఎస్ఆర్నో లోకములో అఘాయిత్యాలు పెరగడానికి కారకులు ఎవరయ్యా అంటే మనమే. ఆత్మీయులంగా మనం ఎదుగుతున్నప్పుడు, పరిశుద్ధులుగా మనం ఉంటున్నప్పుడు, ప్రార్థనా పరులుగా మనం ఎదగాలి. మనం ఎదుగుతున్నప్పుడు మొట్టమొదటిది మన ఒళ్ళు బయటికి కనపడటానికి ఇష్టపడం. మనం ఇతరుల దగ్గర అపవిత్రంగా కనపడటానికి ఇష్టపడం. మనల్ని మనం కాచుకుంటాం, మన శరీరాన్ని కాచుకుంటాం, మన ఆత్మీయతను కాచుకుంటాం, విశ్వాసములో పరిగెత్తుతాం, దేవుని కొరకు నమ్మకమైన సాక్షులముగా మనం కనబడతాం. ఆమేన్. అలా దేవుని ఎదుట కనబట్టలేదు కాబట్టి దేవుడు మన మధ్యలో నుంచి వెళ్ళిపోతాను అంటున్నాడు. దేవుడు వెళ్ళిపోతానంటున్నాడు. మరి ఏం చేస్తావు చెప్పు? ఒక అమ్మాయి నిన్న ఫోన్ చేసింది, అన్నయ్య పాపకు బాగలేదు ప్రార్థన చేయండి అన్నయ్య అంది. అమ్మ నేను మా నేను ప్రార్థన చేస్తే తగ్గిపోయింది కదా, నువ్వు ప్రార్థన చేసినప్పుడు తగ్గిపోతుంది అన్నయ్య, నేను ప్రార్థన చేస్తుంటే వెళ్ళిపోయిన దురాత్మ మళ్ళీ వచ్చి అటాక్ చేస్తుంది. అమ్మ మీ ఫ్యామిలీ మొత్తం ప్రార్థన చేస్తున్నారా? అన్నయ్య నేను చేస్తున్నా కానీ మా ఆయన చేయట్లేదు అన్న. ఆయనకేమైందమ్మా? పని పని అని వెళ్తున్నాడు. ఇంట్లో కుటుంబం లేని పని ఎందుకు? ఎస్ఆర్నో నీ కుటుంబము నీ బిడ్డల మీద సాతాను వచ్చి పని చేస్తుంటే నీకు పని ముఖ్యమా ప్రార్థన ముఖ్యమా చెప్పాలా? నేను అర్ధగంట ప్రార్థన చేయండి, గంట ప్రార్థన చేయండి, కానీ పిల్లలకు బాగలేకపోతే గంటలు గంటలు ఓపీలు రాపించుకొని హాస్పిటల్లో నిలబడతాం. ఎస్ఆర్నో రోజుల తరబడి తిరుగుతాం, ఆ ఊరు ఈ ఊరు తిరుగుతాం, అవునా కాదా? ఎస్ఆర్నో ఓపీలు రాపించుకొని సెలైన్లు కట్టిస్తే గంటలు గంటలు కొనుక్కుంటాం మంచం మీద. అదేం వద్దయ్యా, కమ్మగా ఒక గంట ప్రార్థన చేయండి అయ్యా, సులువైన పని.
ఒక అమ్మాయి అంటే కళ్ళు మూసుకుంటే చీకటి కనపడుతుందని దెయ్యం వచ్చి పైన పడిద్దని కళ్ళు తెరుచుకొని ప్రార్థన చేస్తుందంట. ఇది ఎక్కడ ఆచారం అమ్మ? ఎలుగెత్తి ప్రార్థన చేయమన్నాడు అంట దేవుడు, అందుకే కళ్ళు తెరుచుకొని ప్రార్థన చేస్తుంది. మరి దేవుడు కూడా వెలుగెత్తి ప్రార్థన చేసినప్పుడు అది కనపడి కనపడినట్టుగానే ఎత్తాడుగా దీవెని కూడా. మనకు కనబడేటట్టు రాదు. ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ప్రార్థనలో మన మనస్సంతా ఏకాగ్రతను నిలుపుకొని మనోనిధాన్ని మనోనిధానాన్ని కుదిరించుకొని ప్రార్థన చేస్తామో మనకు జరిగేది, జరగబోయేది, దేవుడు ఇచ్చేది, ఇవ్వబోయేది, మన దగ్గర నుంచి వెళ్ళిపోయేది, సాతాను అటాక్ చేసేది అన్ని దేవుడే. నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నప్పుడు దేవుడు అన్ని బయలుపరుస్తాడు. హల్లెలూయా. మరి అలా మనం ఉంటున్నామా? ఉంటున్నామా ఉంటలేదా? ఆదివారం ప్రార్థన, సోమవారం ఆరతి, బయటికి వెళ్ళి లోక సంబంధమైనవన్నీ అపవిత్రత, కామకత్వము, లోకము, పాపము, అపవిత్రమైనటువంటి వస్త్రధారణ, ముచ్చట్లు. చాలామంది ఏడున్న పిల్లలు ఇంట్లోకి వెళ్ళి సినిమా పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. మీ హల్లెలూయా. ఇక్కడికి వచ్చేమో నటిస్తా, ఇంటికి వెళ్ళేసి డ్యాన్సులు వేస్తే దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? దేవుడికి తెలుసు. మీరు దేవునిలో కరెక్ట్గా ఉండగలిగితే మీరు ఆత్మను పొందుకుంటారు. అది పొందుకోలేదనుకో, ఆత్మ లేకపోతే ఏం ఆత్మ వస్తుంది? దేవుని ఆత్మ లేకపోతే, అందరు చెప్పాలా? దేవుని ఆత్మ లేకపోతే నూతనంగా బాప్తీసం పొందిన వాళ్ళు అందరు చేతులు ఎత్తండి. పోయిన సంవత్సరంలో, ఈ సంవత్సరంలో పెద్దగా ఎత్తండి. మీరందరూ ఎన్ని గంటలు ప్రార్థన చేశారు బాప్తీసం పొందిన కాడి నుంచి? పది గంటలు చేసావు, పది నిమిషాలు చేసావు. స్తోత్రం. చెప్పండి, మీకేం బిర్యానీలు ఇష్టం, మీకేమో సినిమాలు ఇష్టం, మీకేమో సినిమా పాటలు ఇష్టం, సెల్ ఫోన్లు ఇష్టం. సినిమా హాల్కి పోవద్దానని ఇంట్లో పెట్టుకొని సినిమాలు చూస్తున్నారు మనోళ్ళు ఫోన్లో. ఎంత మేధావులు. సపోర్ట్లు కొట్టండి అయ్యా గట్టిగా, గట్టి కొట్టండి. అయ్యగారు సినిమా హాల్కి అయితే పోవద్దన్నాడు కానీ ఇంట్లో సినిమా చూడొద్దనలేదుగా. అమ్మమ్మమ్మమ్మ, మీ తెలివి నాకున్నట్టయితే ఎప్పుడో పెద్ద పెద్ద మందిరం కట్టేవాడిని. లేలయ్యా, మనం మారాలా. మన దగ్గర నుంచి దేవుడు వెళ్ళకుండా చూసుకోండి. ఎస్ are no? ఈరోజు చెప్పాలి, దేవునిలో ఎదగాల అంటే కొత్తగా ఎదిగిన వాడికి ఏ లోపము తెలియదు. ప్రార్థనా పరులమై ఎంతమంది వచ్చే వారంలో శనివారం ఆదివారం నాటికి దాదాపు ఎనిమిది గంటల ప్రార్థన చేసుకొని రావాలి. చేయొద్దండి. ఎంతమందికి దీవెన కావాలా ఈ సంవత్సరంలో? అది విను. పని చేసిన రోజు నీకు ఎలా కూలి వస్తుందో, ప్రార్థన చేసిన ఈ వారంలో ప్రార్థన చేస్తే వచ్చే వారంలో ఈ వారం ఆశీర్వాదం వచ్చే వారంలో పొందుకుంటావు. ఈ వారంలో ప్రార్థన లేకపోతే వచ్చే వారం నువ్వు కరువు చూస్తావు. ఇది ఆల్రెడీ నీకు కనిపిస్తుంది, నేను చెప్పాల్సిన పనే లేదు. కనిపిస్తుందా కనిపించట్లేదా? కరువు కనిపిస్తుందా కనిపించట్లేదా? ఇది నేను చెప్తేనే వస్తుందని మీరు అనుకోబాకండి, ఆటోమేటిక్గా మీ దగ్గర అది నడుస్తుంది. వచ్చే వారం నుంచి ఆ నా భార్య చేస్తుందండి, నేను పోయి కొద్ది షికారు చేసి వస్తానని చెప్పగాక, భార్య భర్తలు ఇద్దరు రెండు గంటలు ప్రార్థన చేయాలి ఆ రోజు. మీతో పాటు మీ పిల్లల్ని నలుగురు కలిసి ఒక ఇంట్లో గంట ప్రార్థన చేస్తే ఎన్ని గంటలయ్యా? నలుగురు కలిసి ఒక ఇంట్లో గంట ప్రార్థన చేస్తే చెప్పండి నోరు తెరిచి, నాలుగు గంటల ప్రార్థన వారానికి ఆరు రోజులకి ఇరవై నాలుగు గంటల ప్రార్థన అయ్యిద్ది మీ ఇంట్లో. ఇరవై నాలుగు గంటల ప్రార్థన జరిగితే దేవుని మహిమ రాకుండా ఉంటుందా? అగ్ని దిగకుండా ఉంటుందా? దేవుడు సంచరించకుండా ఉంటాడా? మరి ఆ ఇంట్లో దుష్టుడు ఏడొస్తాడు, రోగాలు ఏడొస్తాయి? చెప్పాలి. మీరు ఇద్దరున్నప్పుడు దాదాపు పన్నెండు గంటల ప్రార్థన అయ్యిద్ది వారానికి. ఎంతమంది ఫాలో అవుతారు? ఈ సంవత్సరంలో నువ్వు సొంత స్థలం కొనుక్కోవాలంటే నేను చెప్పింది ఫాలో. ఎంతమందికి సొంత స్థలం కావాలి? ఎంతమందికి సొంత స్థలం కావాలి? చెయ్యొత్తండి. ఈ సంవత్సరంలో నీకు సొంత స్థలం రాబోతుంది. ఆమెన్. సొంత ఇల్లు రాబోతుంది. ఆమెన్. ఎప్పుడు? వారానికి నువ్వు ఖచ్చితంగా ఆరు